Janata Telugu TV news కి స్వాగతం. yadadri bhongir జిల్లా భువనగిరి పట్టణంలో మీనానగర్ లో నూతనంగా ఏర్పాటు చేసిన Aditya neuro super speciality hospital ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా మాజీ ఎంపీ, bjp ఎంపీ అభ్యర్థి బూరా నరసయ్య గౌడ్ మరియు జిల్లా ZP chairman Elimineti Sandeep Reddy ribbon cut చేసి ప్రారంభించారు. అనంతరం యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ ఫణీంద్ర బాబు మాట్లాడుతూ నూతనంగా ఆదిత్య న్యూరో హాస్పిటల్లో జిల్లాలో ఏర్పాటు చేశామని, 24 గంటల వైద్యం అందుబాటులో ఉందని తెలియజేశారు. నూతన అత్యధిక వైద్య సదుపాయాలతో కల్పిస్తున్నామన్నారు. మెదడు, వెన్నుముక, నరాలు, పక్షవాతం, ఫిట్స్, తలనొప్పి, తిమ్మెర్లు, మతిమరుపుకు సంబంధించిన అన్ని రకాల వ్యాధులకు చికిత్స అందించబడనున్నారు. ఇక న్యూరాలజీ ల్యాబ్స్, ఐసీయూ, అన్ని రకాల ల్యాబ్స్, అన్ని వసతులు గల మల్టీ పారామిలిటరీలు అందుబాటులో ఉన్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal chairman Pothamsetti Venkateswarlu, vice chairman Maya Dasaratha, కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు, ఆదిత్య న్యూరో హాస్పిటల్ యాజమాన్యం కొండేటి అంజిరెడ్డి, తోట లక్ష్మీ నరసింహారెడ్డి, హాస్పిటల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
బీబీనగర్ ఎయిమ్స్ వచ్చిన తర్వాత భువనగిరి ప్రాంతం ఒక మెడికల్ హబ్గా మారింది. దానికి అనుగుణంగానే ఈరోజు Aditya neuro super speciality hospital ఇక్కడ రావటం, దడి కూడా ఒక సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్ కూడా 24 అవర్స్ ఇక్కడ అందుబాటులో ఉండటం ఈ ప్రాంత ప్రజలకు చాలా ఉపయోగం. ఈరోజు మీ అందరికీ తెలుసు, హైపర్ టెన్షన్ మరియు డయాబెటీస్ వల్ల స్ట్రోక్స్ అనేది చాలా ఎక్కువైపోయినాయి. స్ట్రోక్స్ కూడా within 24 hours and within వెళ్ళి first 4 to 6 hours treatments ఇస్తే పక్షవాతం రాకుండా నివారించవచ్చు. ఈ హాస్పిటల్ మన భువనగిరిలో ఉండటం వల్ల ఈ చుట్టుపక్కల ప్రాంతానికి, ఈ జిల్లాకు ఉపయోగం ఉంటుందని నిర్వాహకులకు మరియు డాక్టర్ గారికి మంచి భవిష్యత్తు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
హలో అండి, నా పేరు డాక్టర్ ఫణీంద్రబాబు. కిమ్స్ హాస్పిటల్ సికింద్రాబాద్లో న్యూరాలజీ అయిపోయింది. నేను న్యూరో ఫిజిషియన్. ఇప్పుడు కొత్తగా Aditya neuro super speciality hospital అని భువనగిరిలో స్టార్ట్ చేశారు. న్యూరాలజీకి ఎప్పుడైనా సరే మనకి 24 గంటల అబ్జర్వేషన్ కానీ ఈ రిక్వైర్మెంట్ చాలా ఉంటుంది. మనకి ఒక 4 to 5 hours follow up అలా కాదు, కానీ 24 గంటల అబ్జర్వేషన్ ఉండాలి. కాబట్టి మన అంజిరెడ్డి, నర్సిరెడ్డి వాళ్ళ మేనేజ్మెంట్ ఆధ్వర్యంలో 24 గంటల వరకు మనకి న్యూరో ఫెసిలిటీస్ అనేవి మనకి ఇవ్వటం జరుగుతుంది. And it is around 15 bedded hospital actually. And అన్నీ మనకు కావాల్సిన ల్యాబ్స్ కానీ, నర్వ్ కండక్షన్ టెస్ట్ కానీ, ఈఈజీ, ఫిట్స్, ఎపిలెప్సీ అంటాం మనం, ఫిట్స్ లాంటివి వచ్చినప్పుడు మనకు చేయాల్సిన టెస్ట్ కానీ, దానికి అవసరమైన ట్రీట్మెంట్ కానీ, నరాల బలహీనత వాటికి సంబంధించిన ట్రీట్మెంట్ కానీ, వీటన్నిటికీ కావాల్సిన టెస్ట్ అన్నీ మనకు ఉన్నాయి. ల్యాబ్ కూడా highly equipped lab, blood test కూడా అన్నీ మంచి కావాల్సిన బ్లడ్ టెస్ట్ అనేది చేయగలుగుతాం. మనకు ఐసీయూ ఫెసిలిటీస్ ఉన్నాయి.
Oxygen supply 24 hours oxygen supply ఉంది. సో ఇంకొకటి ఏంటంటే మన స్ట్రోక్ అని ఉంటుంది మనకి, ఇది అవేర్నెస్. ఎందుకంటే ఇది మెయిన్ 24 అవర్స్ అనేది ఎందుకన్నానంటే ఇందాక 4 గంటల లోపు మనం ఏదైనా పక్షవాతం లాంటి వీక్నెస్ కానీ అలాంటివి వచ్చినప్పుడు వెంటనే మనం అటెండ్ అయ్యి వెంటనే ఆ ఇంజెక్షన్ ఇవ్వగలిగితే కనుక ఆల్రెడీ డ్యామేజ్ అయిన దాని గురించి కాకుండా కొత్తగా ఎక్కువ డ్యామేజ్ అవ్వకుండా మనం కాపాడగలిగే అవకాశం ఉంటుంది అన్నమాట. సో దానికి మనం భువనగిరిలో ఈ హాస్పిటల్ అనేది we are trying to get it actually. Will anyways awareness కూడా క్రియేట్ చేస్తాం మనం, బట్ జనాలు కూడా ఈ ఫెసిలిటీస్ యూజ్ చేసుకోవాలనేది మా opinion. So this is it actually.